Nara Chandrababu Naidu ఈ పేరు గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. దేశవ్యాప్తంగా పరిచయం అక్కర్లేని పేరు ఇది. రాజకీయాల్లో తలపండిన చంద్రబాబు నాయుడు వ్యూహాలు, ప్రతివ్యూహాలు, నిర్ణయాలు, ఎత్తుగడలు ఎలా ఉంటాయనేది ప్రత్యర్థులకు ఓ చిక్కు ప్రశ్నే అని అన్ని పార్టీల నేతలు ఆసక్తితో గమనిస్తూ ఉంటారు. ఒకానొక సందర్భంలో కరుణానిధి కూడా చంద్రబాబు చాణక్య వ్యూహాల ముందు దేశంలోని నేతలంతా దిగదుడిపే అని చెప్పుకొచ్చిన సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఆయన తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక అనేక అర్థాలు, కారణాలు ఇమిడి ఉంటాయి. bjp జనసేనతో పొత్తులో భాగంగా కూటమిని ఏర్పాటు చేసిన చంద్రబాబు దాదాపుగా పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థులను ఎంపిక చేశారు. ఒకటి అరా నియోజకవర్గాలు పెండింగ్లో ఉన్నాయి. వైసీపీని ఓడించడమే ధ్యేయంగా పనిచేస్తున్న బాబుకు పార్టీలోని కొందరు నాయకులు కంట్లో నలుసుగా మారారు. దీంతో కర్ర విరగకుండా పాము చావకుండా అన్న రీతిలో తన చేతికి మట్టి అంటకుండా వారిని పక్కన పెడుతున్న తీరు మాత్రం అందరి చేత ఔరా అనిపిస్తుంది. తూర్పుగోదావరి జిల్లాలోని పి గన్నవరం సీటును ముందుగా మహాసేన రాజేష్కు ప్రకటించారు. వాగ్దాటి, వైసీపీపై విమర్శలు, ఏ సబ్జెక్టుపైనైనా అనర్గళంగా మాట్లాడడం లాంటివి కలిసి వచ్చాయి. అయితే రాజేష్కు సీటు కేటాయించిన విషయమై స్థానిక tdp నాయకులు తీవ్రంగా వ్యతిరేకించారు. పార్టీ ఓటమి పాలైనా తమకు ఇబ్బంది లేదని రాజేష్ మాత్రం వద్దని కరాఖండిగా తేల్చి చెప్పారు. కొద్ది రోజుల సమయం గడిచిన తర్వాత మరోసారి వారికి చంద్రబాబు రోజుల తరబడి నచ్చచెప్పినప్పటికీ వారు వినలేదు. దీంతో ఆ సీటును జనసేనకు కేటాయించారు. దీంతో జనసేన కూడా వ్యూహాత్మకంగా వ్యవహరించి తెలంగాణకు చెందిన ఓ పోలీస్ అధికారికి సీటు కట్టబెట్టింది. అవనిగడ్డకు సంబంధించిన మండలి బుద్ధప్రసాద్ తనకు సీటు కావాలంటూ పట్టుబట్టారు. 2014 ఎన్నికల్లోనే ఆయన కష్టంగా గట్టెక్కారు. ఈసారి సీటిస్తే ఓటమి తథ్యమని సర్వేలు చెప్పాయి. అయినప్పటికీ బుద్ధప్రసాద్ తనకు సీటు కావాలన్నారు. కాపులను ప్రభావితం చేసేలా మాట్లాడారు. దీంతో ఈ నియోజకవర్గాన్ని కూడా జనసేనకు ఇచ్చేశారు. ఇక్కడ నుంచి పోటీకి దిగే నాయకుల వేటలో జనసేన ఉంది. దీనివల్ల మండలి బుద్ధప్రసాదే నష్టపోయారు. అలాగే ధర్మవరం నియోజకవర్గం నుంచి యువ నాయకుడు పరిటాల శ్రీరామ్ కూడా తనకే ఇవ్వాలంటూ పట్టుబడుతున్నారు. ఆయనైతే కష్టమని సర్వేలు చెబుతున్నాయి. అయినప్పటికీ పరిటాల మాట వినకపోవడంతో ఆయన్ను పిలిచి సర్వే రిపోర్టులు ఎదుటపెట్టి పరిస్థితిని చంద్రబాబు వివరించారు. అయినా శ్రీరామ్ వినడం లేదు. దీంతో ఈ నియోజకవర్గాన్ని చడి చప్పుడు లేకుండా బీజేపీకి కేటాయించేశారు. ఇలాంటి నియోజకవర్గాలు చాలా ఉన్నప్పటికీ నాయకులు సహకరించడం లేదు. దీంతో వీరిని బయటకు పంపించలేక ఇతర పార్టీలకే చంద్రబాబు కేటాయించేస్తున్నారు.